ఢిల్లీలో మోదీ, ఆంధ్రాలో డాడీ, తెలంగాణలో డాడీ శిష్యుడు ఉన్నాడని బనకచర్ల ప్రాజెక్టు కట్టి మా తెలంగాణ నీళ్లను ఎత్తుకుపోవాలని చూస్తే ఊరుకునే ప్రసక్తే లేదని బిడ్డ అంటూ నారా లోకేష్ కి మాస్ వార్నింగ్ ఇచ్చిన తెలంగాణ మహిళ పావని గౌడ్.
లోకులు పలుకాకులు అనేది పాత సామెత, కానీ లోకి పలుకులు పిచ్చికాకులు పలుకులు అనేది కొత్త సామెత. ఎవరి గురించి చెప్తానో అర్థమైంది కదా. లోకేష్ ఉరాఫ్ పప్పు నాయుడు ఏమని మొరుగుతాండయ్యా అనంటే బనకచర్లను కట్టి తీర్థం అని అంటాండు. వాళ్ళ అయ్య కూడా గప్పట్ల తెలంగాణను అడ్డుకుంటాం, కాళేశ్వరం ప్రాజెక్టును కట్టకుండా చేద్దాం అనేసి అడ్డం పొడుగు నిలువు అన్ని లెటర్లు రాసిండు. తెలంగాణ రాకుండా ఏం చేయాలనో అడ్డం అన్నాడు, నిలువు అన్నాడు, పొర్లు దండాలు పెట్టిండు. కానీ వాళ్ళ అయ్యను బేఖాతరు చేసి తెలంగాణ తీసుకొచ్చిండు బాపు కేసీఆర్ గారు. వాళ్ళయ్యను పదేండ్లు కరకట్టకు పంపించిండు. ఢిల్లీలో మోడున్నాడు, ఆంధ్రాలో డాడీన్నాడు, ఇక తెలంగాణలో డాడీ శిష్యుడున్నాడు అనేసి అడ్డం పొలుగు నిలువు మాటలు మాట్లాడితే ఊరుకునేది లేదు బిడ్డ. ఇది తెలంగాణ గడ్డ, యాది మరుస్తున్నావు. బనకచర్ల నీళ్లు వరద నీళ్లను బరాబరి పట్టుకపోతావు అని చెప్తాను. వరద నీళ్ళే పట్టుకపోతారో, వంపుల నీళ్ళే పట్టుకపోతారో, ఒర్రెల నీళ్ళే పట్టుకపోతారో, ఏం పట్టుకపోతారో పట్టుకపోరు. కానీ మా వాటా మాకు వచ్చిన తర్వాత, మా నీటి వాటా మాకు తేలిన తర్వాత పట్టుకపోదురు. జరంతా ఆగుర్రి.